కాజల్ అగర్వాల్ భారతీయ చలనచిత్ర నటీమణి. కాజల్ పంతొమ్మిది వందల ఎనభై ఐదు జూన్ పంతొమ్మిదిన ముంబైలో జన్మించింది. కాజల్ మోడల్ మరియు నటీమణి కూడా. ఈమె తెలుగు, తమిళ భాషల్లో నటించింది. తేజ నిర్మించిన లక్ష్మీ కళ్యాణం చిత్రం ద్వారా తెలుగులో రెండు వేల ఏడులో ఆరంగేట్రం చేసింది. ఈమె రెండు వేల ఎనిమిదిలో శివబాలాజీ, నవదీప్ హీరోలుగా వచ్చిన చందమామ సినిమాలో కథానాయికగా నటించింది. ఈమె రెండు వేల తొమ్మిదిలో ప్రముఖ హీరో చిరంజీవి తనయుడైన రామ్ చరణ్ తేజతో రాజమౌళి దర్శకత్వంలో మగధీర చిత్రంతో నటించింది. ఈమెకు టాలీవుడ్లో మంచి క్రేజ్నిచ్చిన సినిమా ఇదే. మళ్ళీ అదే సంవత్సరం హీరో రామ్ పోతినేనితో కలిసి గణేష్ మరియు అల్లు అర్జున్తో ఆర్య టూలో నటించింది. తరువాత రెండు వేల పదిలో కరుణాకరణ్ దర్శకత్వంలో వచ్చిన డార్లింగ్లో హీరోయిన్గా మెప్పించింది. తర్వాత జూనియర్ ఎన్టీఆర్తో బృందావనంలో సమంతతో పాటుగా నటించింది. తర్వాత ప్రభాస్ హీరోగా వచ్చిన మిస్టర్ పర్ఫెక్ట్ సినిమాలో నటించారు. రెండు వేల పదిలో ఈమె ప్రముఖ తమిళ హీరో సూర్య తమ్ముడు కార్తిక్ సరసన నా పేరు శివ చిత్రంలో నటించి తమిళ చిత్రంగా ప్రవేశం చేసింది. రెండు వేల పన్నెండులో పూరి జగన్నాథ్ దర్శకత్వంతో బిజినెస్ మ్యాన్ సినిమాలో నటించారు. తుపాకీ, సారొచ్చారు, నాయక్, బాద్షా, ఎవడు, గోవిందుడు అందరివాడేలే, టెంపర్, సర్దార్ గబ్బర్ సింగ్, ఖైదీ నెంబర్ వన్ ఫిఫ్టీ, నేనే రాజు నేనే మంత్రి మొదలగు చిత్రాల్లో నటించారు.